హలో ఫ్రెండ్స్ ఆవిడ వడ చేస్తుంది ఎందుకంటే నాకు మునక్కాయ మునక్క ఇష్టం కాదు అందుకని నేను తినలేదని ఆ మనసు ఊరుకోక ఆ మనసు ఊరుకోక నాకైతే వడ చేసి పెడుతుంది లెక్క ప్రకారం అయితే సాయంత్రం ఇప్పుడు చేయాల్సిన వడ నేను వద్దని చెప్పా బజార్ని ఎందుకు తింటాము నేను చేసి పెడతాను అని చెప్పి ఓపిక చేస్తుంది

నువ్వు ఊరికి వెనకుండు ఈ మసాలా వడ చాలా బాగా సూపర్గా టేస్ట్ మా ఇంట్లో అందరికి ఇష్టం ఈ మసాలా వడ ఎలా చేస్తావు చెప్పు ఎలా అది చెప్తున్నా కదా నాలుగు గంటలు నానబెట్టుకోవాలా పచ్చన పప్పు నాలుగు గంటలు నానబెట్టుకున్న తర్వాత పచ్చా పచ్చగా పీసి పట్టుకోవాలా కొంచెం రవ్వ రవ్వగా పట్టుకున్న తర్వాత దాంట్లోకి ఎన్ని ఉల్లిపాయలు కావాలి అన్ని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అల్లం ముక్కలు ఉప్పు ఉప్పు వేసి బాగా కలుపుకొని అన్నీ సరిపెట్టలేదు పెట్టి ట్రై చేయి ఇలా అది ఇది చేయమా ఒక చేత్తో ఒక చానా పోపట్ల కొచానా బెల్లం అండి చేసుకొని తలం చేతిలో ఎందుకు శుభ్రంగా పేపర్ లో దేట్లా మళ్ళా లేదు ఏ చేయైనా రెండు చేతులు కలిస్తేనే కదా ఏదైనా పని చేసేది ఒక చేతి ఎలా చేస్తావ్ అనుమానం రెండు చేంతో పిండి అని కలుపుతావ్ నీకిచ్చి నాగొడొచ్చి నేను తింట ఎక్కడికి ఎవరికి రాని డౌట్ లేదు అసలు నిజంగా ఈ ఈ పచ్చన పప్పు కూడా ఇలా కూడా తినచ్చు పచ్చన ఏం ఒక చేత కలపలేరా పూరి పిండి కలుపుతారు మరింత కలిపేది ఈ పచ్చన పప్పు వాడతా పులుసుగా చేసుకోవచ్చు అండి చాలా టేస్ట్ చేతులతో అనుకోని కాళ్ళతో కలుపుతున్నారు పానీ పూరి పిండి మసాలా వడతో వీళ్ళు ఏమో వాళ్ళ అమ్మమ్మ దగ్గర నేర్చుకుంది పులుసు పెడతారు మసాలా వాడ పులుసు చాలా మసాలా వడ ఎంత వేడి ఈజీగా చేసుకోవచ్చు ఈవినింగ్ స్నాక్ ద బెస్ట్ ఐటమ్ అని చెప్పొచ్చు మసాలా వడ

ఇవి అనిచేసే ఉందా ఇవి చిన్నప్పుడు మేము చిన్నపిల్లలప్పుడు మా అమ్మ దగ్గర ఉన్నప్పుడు సాయంత్రం కాడ ఐదు కాడ తీసుకొచ్చి పెట్టేది బోండాలు ఒకరోజు మినపవాడలు ఒక రోజు పచ్చన్నప్ప వడలు రోజు ఒక రోజు కూర మద్దం కాకపోతే పచ్చన్నపప్పు వడలు తీసుకొచ్చి అంటే హోటల్ అమ్ముతారు కదా అవి తీసుకొచ్చి పులిసి పెట్టేది అసలు ఎంత టేస్ట్ గా ఉంటది అని తింటే నుంచో పది నాలుగు దెబ్బ నాలుగు పెళ్లిని ఇప్పుడు బయట కొట్టిన కొబ్బకారం పెళ్ళి ముప్పై మూడు సంవత్సరాలు కాదు మా అమ్మకి ఇంట్లో కొబ్బరికారం వేయడం కారం మా అమ్మమ్మ చేసేది చిన్నప్పుడు అన్నంలో గెలుపు తిన్నా ఇడ్లీలోకైనా దోశనా బాగుంటది కొబ్బరికారం తొందరగా అవి వేసి నాన్న ప్లేట్లు పాపం ఎదురు చూస్తున్నారు అందరి ఇళ్లలో కొబ్బరి ఉంటుంది కారం ఉంటది కానీ మన ఇంట్లో ఉండదు అబ్బో ఆ పప్పుల పొడి అయినా మొత్తం వెల్లుల్లి వస్తుంది అందులో కూడా మా అమ్మ చేసే వంటలు మా నాన్నగా కాబట్టి నచ్చుతున్నాయి అవును ఇప్పుడు మధ్యాహ్నం మునక్కాయ కూర చేసింది మధ్యాహ్నం మునక్కాయ కూర చేసింది అది మునక్కాయలే ఉన్నాయి అందులో టమాటా ఏది ఉల్లిపాయ ఏది మునక్కాయ కూర అలానే ఇప్పుడు మనకి గుజ్జు కావాలంటే కొంచెం ఇంకా బాగుంటది కావాలి పక్కన ఇలా ఎర్రగా కాల్చుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి సో ఎందుకులో ఇంకా బాయ్ చెప్పేసి అండి ఐదు నిమిషాలు అయిపోయింది ఇది ఇది ఇవాళ వీడియో నచ్చితే లైక్ చేయండి స్నాక్స్ స్నాక్ ఐటమ్ ద బెస్ట్ సో ఐదు నిమిషాలు వీడియో అయిపోయింది ఇంతకు మించి మిమ్మల్ని ఎక్కువ టార్చ్ చేయదలుచుకోలేదు బాయ్ నువ్వు అక్కడే ఉండు తింటూ ఉండు లేదు ఎవరు పట్టుకుంటారు బొత్తుగోగులు